రాటుదేలినటువంటి రాక్షసులకైనా సరే అడిగిన వెంటనే వరాలు ఇచ్చేటువంటి వాడు పరమేశ్వరుడు. అందుకనే ఆయన్ను భోళాశంకరుడు అంటాడు. అట్లాంటి ఒక లీల చూపించినటువంటి ఒక కథను మనం ఇప్పుడు చెప్పుకుందాం. పరమేశ్వరుడు రజితాద్రి యందు ఉన్నటువంటి సందర్భములో పార్వతీదేవి చక్కగా పాదసేవ చేస్తూ ఉంది. నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పి అన్నాడు. స్వామి, నా బాధ్యత భార్యగా మీ పాదసేవ చేయడం, ఇందుకు వరాలేంటి అని చెప్పి అన్నది. అలా కాదు, కోరుకో అంటే నన్ను మించినటువంటి ఒక మహాపతివ్రత కథ చెప్పు అని చెప్పి అన్నది. స్వామి, నిన్ను మించినటువంటి మహాపతివ్రత ఎక్కడ ఉందని చెప్పమంటావు దేవి? నిన్ను మించిన మహాపతివ్రత లేదు అని చెప్పి పరమేశ్వరుడు అన్నాడు. ఉంది అని చెప్పి అని పోట్లాడుకున్నాడు. వెంటనే కూడా అక్కడికి నారద మునీంద్రుడు రావడం జరిగింది. నారద మునీంద్రుడు వచ్చినటువంటి తరువాత నారదుడు అన్నాడు, అమ్మను మించినటువంటి మహాపతివ్రత ఉంది అని చెప్పి అన్నాడు. ఎక్కడుందో చెప్పమని చెప్పాడు. ఎక్కడుందో అమ్మకే తెలుసు అని చెప్పి తిరిగి పార్వతీ అమ్మవారి మీదకే దోసేశాడు. అమ్మవారు ఎంత తెలివైన వాడవయ్యా నారదా, నీవు చెప్తే నీకెక్కడ ప్రమాదం వస్తుందని నా మీద వేశా. ఉన్నటువంటి సత్యాన్ని ధర్మాన్ని చెప్పడానికి దాపరికం దేనికి? నన్ను మించిన మహాపతివ్రత భూలోకంలో ధర్మపురి పట్టణంలో సత్యవతి, ఆమె భర్త సత్యవతి, వాళ్ళ కుమారుడు ఫణిభూషణుడు అని చెప్పి చెప్పాడు. అలాగేనని చెప్పి వాళ్ళని నేను పరీక్షిస్తానని చెప్పి అక్కడి నుంచి తిన్నగా బయలుదేరి వెళ్ళిపోయాడు. భోజనానికి వెళ్ళాడు సత్యవతీదేవి ఆతిథ్యాన్ని స్వీకరించడానికి. అమ్మాయి, నీవు 3 వరాలు ఇస్తేనే నీ ఇంట్లో భోంచేస్తానని చెప్పాడు. స్వామి, మీరు ఏమడిగినా ఇస్తానని చెప్పి అన్నది. నువ్వు ప్రమాణం చెయ్యని చెప్పి బలవంతంగా ప్రమాణం చేయించాడు. భోజనం చేసినటువంటి తర్వాత నీ భర్తను మా అమ్మాయి పాదసేవకు పంపించు అని చెప్పాడు. సరేనని చెప్పి పాదసేవకు పంపించింది మాట తప్పకుండా. తన అమ్మాయి దగ్గర చక్కగా పాదసేవ చేస్తూ ఉన్నాడు. ఆ మాయకాంత దగ్గర అరణ్యములో ఒక భవనములో. అదును చూసి ఆ మాయకాంత మోహించడానికి సత్యవర్మ మీద పైబడింది. వెంటనే సత్యవర్మ తప్పించుకుని పారిపోయినప్పటికీ ఆ బట్టలు అన్నీ చింపుకుని దేహమంతా రక్కుని అక్కడి నుంచి తిన్నగా బయలుదేరిపోయి మాయా శంకరుని దగ్గర చెప్పేసింది జరిగిన విషయమంతా, నన్ను మానభంగం చేశాడు అని. ఆ న్యాయస్థానంలో నిర్ణయం చేస్తే ఉరిశిక్ష నిర్ణయం చేశాడు. సత్యవతీదేవి బోరు బోరున రోదిస్తూ ఉన్న ఆ స్థితిని కూడా పట్టించుకోకుండా వెంటనే ఉరి తీసేశాడు. సతీ సహగమనమైపోతున్నటువంటి సత్యవతి దగ్గరికి వెళ్ళి మరో వరాన్ని కోరుకున్నాడు. అమ్మాయి, నా బిడ్డ వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటూ ఉంటే కాళికాదేవి ప్రత్యక్షమై బిడ్డ నీ బాధ తొలగిపోవాలి అని చెప్తే, నీ బాధ తొలగిపోవాలి అంటే ఒక నరబలి కావాలన్నది, నీ బిడ్డను నరబలికి పంపు అన్నాడు. అలాగేనని చెప్పి బాధతో రోదిస్తూ నరబలికి బిడ్డను పంపించింది. అయినా మళ్ళా నీ బిడ్డను నేను నరికితే ఆ పాపము నాకు చుట్టుకోదు, నీ చేతులతో నీవే నీ బిడ్డను బలి ఇవ్వు అని చెప్పి అన్నాడు. అలాగేనని చెప్పి ఒక్క క్షణం మనస్సు రాయి చేసుకుని బోరు బోరుమని ఏడుస్తూ రోదిస్తూ ఆ బిడ్డను అలా నరికివేసింది ఆ సత్యవతీదేవి. మరల మూడవ వరాన్ని అడుగుతున్నాడు. అమ్మాయి, నాకు ఈ కామవాంఛ కలిగింది, ఈ రోజు రాత్రికి నాకు ఒక అమ్మాయి కావాలి నా పడక గదికి అన్నాడు. అలాగే స్వామి, మీ కోరిక తీర్చేటువంటి అమ్మాయి కోసంగా నేను ప్రయత్నం చేస్తానని వ్యభిచార గృహానికి వెళ్ళి అందరినీ అడుగుతోంది. అమ్మా, ఎవరైనా ఆ మునీశ్వరుని కోరిక తీర్చండి, నేను మీకు ధనాన్ని ఇస్తానని. అందరూ కూడా రేపైతే వస్తామంటున్నారు ఈ శివమాయ చేత. ఎందుకంటే ఈ శివుడు మాయ రూపంలో వాళ్ళ గృహాలలో ఉన్నాడు, అన్ని గృహాలలో. కాబట్టి అలా చెప్తూ ఉన్నారు అందరూ. ఆ విషయాన్నే చెప్పింది, నా కోరిక ఈ రోజే తీరాలి అన్నాడు. అంటే ఆమెనే కోరు భావాన్ని వ్యక్తం చేశాడు. నాలాంటి మహాపతివ్రతలు ఇటువంటి మునీంద్రుల పడకగదా గదులకు వెళ్ళి శీలాన్ని కోల్పోతే ఈ భూమి మీద శపించడానికైనా నీళ్లు దొరుకుతాయా? దొరకవు అని చెప్పి ఏడుస్తూ భవానీ పాదాలపైన పడి ఉన్నది. వెంటనే నారదుడు వెళ్ళి కైలాసంలో ఉన్న పార్వతీ అమ్మవారికి విషయాన్ని చెప్పాడు. అమ్మా, నీ బిడ్డను రక్షించు అని చెప్పి. వెంటనే పార్వతీ అమ్మవారు సానివేశాన్ని ధరించి కిందికొచ్చింది. తన పాదాల మీద పడి ఏడుస్తున్న బిడ్డను లేవనెత్తి, అమ్మా, నిన్ను రక్షించడానికి వచ్చాను, ఆ మునీంద్రుని కోరిక నేను తీరుస్తానంటే, అమ్మా, నా పాలిటి దైవానివి నీవు అని చెప్పి తీసుకుని వచ్చింది. ఆ పరమేశ్వరుడు ముసుగులో ఉన్నటువంటి పార్వతీ అమ్మవారిని పరీక్షించడానికి ఎవరు నీవు అని చెప్పి అన్నాడు. నేనే స్వామి, మీ కోరిక తీర్చే కన్యనే వచ్చానంటే గొంతు విని పార్వతీ నీవా అన్నాడు. నేనే స్వామి అని చెప్పి అన్నది. ఆ కైలాసంలో సాధించింది చాలక తిరిగి భూలోకానికి వచ్చావా అన్నాడు. నేనేమి నా బిడ్డను రక్షించుకోవడానికి వచ్చాను అని చెప్పి అన్నది. అయ్యో పిచ్చి పార్వతి, నీకే బిడ్డ, నాకు బిడ్డ కాదా? ఆమె నిన్ను మించిన మహాపతివ్రత అని మనకు తెలుసు. ఆమె పాతివ్రత్యాన్ని అన్ని లోకాల వారికి చాటి చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ పరీక్ష పెట్టాను పిచ్చిదానా. కావాలంటే చూడు, నేను అంతం చేసినటువంటి తన భార్య బిడ్డ అలా వస్తున్నారు చూడు అంటే వాళ్ళు వెంటనే శివనామ గానంతో వస్తూ ఉన్నారు. ఈ సృష్టిలో కొండలు నదులు ఉన్నంతకాలం మీ కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. చక్కగా శివనామ స్మరణకు జీవితాన్ని అంకితం చేసి జీవించండి అని చెప్పి ఆశీర్వదించి పార్వతీ పరమేశ్వరులు అంతర్ధానమైపోయారు. ఓం నమః శివాయ.